హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇది శిలాతోరణం అండి. ఎంట్రన్స్ ఇలా ఉంటుంది మనకు. ఇక్కడ కార్ పార్కింగ్ ఉంటుంది. ఇది ఎంట్రన్స్ అండి. టికెట్ ఏం లేదండి, ఫ్రీయే. ఇది మనకు తిరుపతి దగ్గరలో చూడదగ్గ ప్లేసెస్లో ఇది కూడా ఒకటండి. తిరుపతి వెళ్ళాక దేవుడి దర్శనం అనంతరం మనకు అక్కడ అన్ని కార్స్ ఉంటాయి, వెహికల్స్ అన్నీ ఉంటాయండి. మనం బుక్ చేసుకుంటే వాళ్ళే దగ్గరలోని ప్లేసెస్ తీసుకెళ్తారండి. ప్లేసెస్ని బట్టి అమౌంట్ ఉంటుందండి. మనకి ఆ ప్లేస్ ఎంత దూరంలో ఉంది అన్నదాన్ని బట్టి వాళ్ళు అమౌంట్ తీసుకుంటారు. బండలు అనేవి తోరణంలాగా అమర్చబడి ఉంటాయండి. అందుకే దానికి శిలా తోరణం అనే పేరు వచ్చింది. ఇక్కడ చూసారా, ఉద్యానవనము అంటే శిలాతోరణంలో ఒక పార్క్ ఉంటుంది, దానికి బోర్డు పెట్టారు. అఫ్కోర్స్ మనము గార్డెన్ గార్డెన్ అనేసి పార్క్ అనేసి మనకు ఉద్యానవనం అనే వర్డ్ కొత్తగా అనిపిస్తుంది కదా. నేను ఇది తర్వాత షూట్ చేశానండి పార్క్ లోపలికి వెళ్ళి. ఫస్ట్ అయితే మనం శిలాతోరణం చూసేద్దాం రండి. స్టార్టింగ్ ఇలా దాని గురించి మొత్తం మనకి అన్ని లాంగ్వేజెస్లో మోస్ట్లీ ఉందండి. హిందీ ఉంది, తమిళ్, ఇంగ్లీష్ అండ్ తెలుగు, ఈ ఫోర్ లాంగ్వేజెస్లో ఉందండి శిలాతోరణం గురించి, దాని విశిష్టత ఏంటి అనేది. చూసారా, అవే మొత్తం బండలు చూసారా ఎంత బాగున్నాయో. అవంతా నేచురల్ అండి, ఏది క్రియేట్ చేయబడలేదు. బండలు అనేవి ఇవి ఇలా పెట్టారు కదా, ఇవి మాత్రం కట్టినవి, బండలు మాత్రం రియల్వే. చూడరా తోరణం లాగా లేదా? అందులో కొంచెం చిన్న చిన్న యానిమల్స్, బర్డ్స్ కూడా ఉన్నాయండి. కుందేళ్ళు, పిల్లులు, లవ్ బర్డ్స్, ఇలాంటివి కొన్ని బర్డ్స్ ఉన్నాయి. చిన్న చిన్న యానిమల్స్ ఉన్నాయి మనకి. అందులో అక్కడ హట్ లాగా కనిపిస్తుంది కదా, అందులో ఉన్నాయి. లోపలికి వెళ్తే మళ్ళీ పార్కే అండి. టూ వేస్ ఉన్నాయి పార్క్కి మనకి. ఈ పార్కులో ఒక పెద్ద పుట్ట ఉందండి, నాగుపాము పుట్ట, చాలా పెద్దగా ఉంది. మీకు చూస్తూ ఉండండి, ఆ వీడియోలో వస్తుంది, నెక్స్ట్ అదే వస్తుంది. అప్పుడు చాలా ఎండగా ఉందండి, తీయడానికి ప్రయత్నించాను. మీకు కనిపిస్తుందా? ఇది కోడి పుంజు. లోపల చూడండి పీకాక్ ఉంది. ఇంకెక్కడో పిల్లి ఉందన్నారండి, ఏదో వెరైటీ పిల్లి, కానీ అది కనిపించట్లేదు ఎక్కడ దాక్కుందో.
ఇది చక్రతీర్థం. నెక్స్ట్ శిలాతోరణం తర్వాత చక్రతీర్థం అనే ప్లేస్ ఉంటుందండి. చూడండి, చక్రతీర్థము తిరుమల తిరుపతి దేవస్థానములు అని రాసి ఉంటుంది మనకి ఏ బోర్డు పైన అయినా. తిరుపతి అండ్ తిరుమలలో ఉన్న మన దర్శనీయ ప్రదేశాలు ఉంటాయి కదండి, వీటికన్నింటికి బోర్డ్స్ మీద తిరుమల తిరుపతి దేవస్థానములు అని రాసి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ ఆధ్వర్యంలోనే ఇవన్నింటికి ఖర్చులు అంటారు కదా, ఆ దేవాలయం కిందకి ఇవన్నీ వస్తాయన్నమాట. స్టోన్స్ బాగున్నాయి కదా, ఇక్కడ అలా సైడ్కి చూడండి ఒకసారి ఎలా ఉన్నాయో, డిఫరెంట్గా పెట్టారు కదా. ఇది చాలా లాంగ్ వెళ్ళాలండి. కిందికి వెళ్తే మనకి అక్కడ వాటర్ ఫాల్ కనిపిస్తుంది కదా, అక్కడ దాకా వెళ్ళాలి. నేను హాఫ్ వెళ్ళి వచ్చేసానండి. ఇదే అండి నేను అప్పుడు ఒక పుట్ట చెప్పాను కదా, చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇందులో చాలామంది అమ్మాయిలు ఇన్స్టా రీల్స్ కూడా చేసుకున్నారండి, ప్లేస్ బాగుందని. మంచి మంచి సాంగ్స్ పెట్టుకొని డ్యాన్సెస్ కూడా చేశారు. మీరు ఎప్పుడైనా తిరుపతి వెళ్తే ఈ ప్లేసెస్ అన్నీ చూడండి, చాలా బాగుంటాయి. ఆకాశగంగ, శ్రీవారి పాదాలు, చక్రతీర్థము, శిలాతోరణము ఇవన్నీ చూసేయండి. అవి బాగున్నాయి కదా స్టోన్స్. స్టోన్స్ అండ్ మనకి మబ్బులు ఉంటాయి కదా, అందులో వెరైటీ వెరైటీ రూపాలు కనిపిస్తాయి నాకైతే. మీకు కూడా అలా ఏమైనా షేప్స్ కనిపించాయా, మనుషుల్లాగా, యానిమల్స్ లాగా? మీకు కనిపిస్తే కామెంట్ చేయండి. ఇది ఉద్యానవనం అన్నాను కదండి శిలాతోరణంలో, అదన్నమాట పార్క్. మనకి స్టార్టింగ్లోనే వినాయకుడు ఉన్నారు. ఇక్కడ అందరు ఇంకా రిలాక్స్ అవుతున్నారండి, ఎండ చాలా ఉంది కదా. ఇక్కడ చూడండి, విష్ణువు యొక్క దశావతారాల ప్రతిమలు అనేవి అక్కడ ఉన్నవి. అండ్ ఏ ఏ అవతారంలో నేమ్తో సహా మనకి రాసి ఉన్నవండి.
గదాగదుడు, యోగ నరసింహస్వామి. పార్క్ మొత్తం ఇలాగే మనకి ఉన్నాయండి విగ్రహాలు అనేటివి. ఇది శ్రీ అర్ధనారీశ్వరుడు. ఇక్కడ ఇంకొకటి ఉంది శ్రీ మహావిష్ణువు. ఇలా మనకి వే ఉంటుంది. వేకి టూ సైడ్స్ మనకి శ్రీ గరుత్మంతుడు. ఇలా విగ్రహాలు అనేటివి ఉన్నాయండి దేవతలవి. చిన్ని కృష్ణుడు భలే ముద్దుగా ఉంది కదండి ఇది స్టాచ్యూ. నెక్స్ట్ ఎలా ముందుకెళ్ళిపోదాం. ఇక్కడ బ్రహ్మ. నెక్స్ట్ వాత్సల్యము అంటే ఒక కోతి వాళ్ళ బేబీని పట్టుకుంది కదా, ప్రేమ అనేదాన్ని చూపించారు అది కూడా విగ్రహంలో. వాత్సల్యము. కన్యాకుమారి, శ్రీ కన్యాకుమారి. వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన. వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. శ్రీ లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం ఉందండి ఇక్కడ. నెక్స్ట్ శ్రీ గాయత్రీదేవి మాత విగ్రహం. గాయత్రి మాత కూడా ఫోర్ హెడ్స్ ఉన్నాయి చూసారా అండి, సేమ్ బ్రహ్మదేవునిలాగా. నేను ఫస్ట్ టైం చూడ్డం అలా. గాయత్రి మాత ఆలయంలో అలా ఉన్నట్టు అనిపించలేదు నాకు. సింహము, శ్రీదేవి, గజవాహనము, శ్రీముఖి. ఓ ఈ శ్రీముఖి పేరు నేనే మన యాంకర్ శ్రీముఖి పెట్టుకుంది. ఇది ఒక సింహం. ఇది లతాంగి అంట. I don't know Latangi. అక్కడ తీగ ఉంది, లతాంగి అని నేమ్ ఉంది, ఆమె పైన తీగ ఉంది. నెక్స్ట్ గరుడు, గరుడ. నెక్స్ట్ మన వెంకటేశ్వర స్వామి, భక్త ఆంజనేయ స్వామి, శ్రీ ఏకదంత గణపతి, శ్రీ సిద్ధిబుద్ధి గణపతి, నాట్య గణపతి. ఏ సూపర్. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Bye bye.